తర్వాత సార్, మీ కథాంశాలు మీరు ఎంచుకుంటున్నప్పుడు నేనేం చెప్పాలి అనే దానికి దానికి ఇతివృత్తం మీ భావజాలమా లేక మీకు నచ్చిన కథలన్నీయా?
ఇప్పుడు హిచ్కాక్ అంటే నాకు చాలా ఇష్టం అండి.
ఉమ్. అవును. ఉమ్.
ఆయన యాభై మూడు ఎన్నో తీశారు, అన్ని సినిమాలు చూసాను నేను అన్నీ.
ఉమ్.
ఆయన ఏ కథ ఆయన సొంతంగా రాయలే అన్ని సినిమాల్లోనే, ఏదో ఒక నాటకమో నవలో కథో ఏదో ఎవరియో బయట వాళ్ళు తీసుకుని అద్భుతంగా స్క్రిప్ట్ చేసేవారు.
ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
ఆయన నాకు ఒక ఇన్స్పిరేషన్ అండి. ఏది నా సొంత కథే ఉండాలని నేను అనుకోను. ఇప్పుడు చెట్టు కింద ప్లీడర్ అనే సినిమా ఉంది, అదొక మలయాళం ఫిల్మ్ అండి. దాంట్లో చాలా సీరియస్గా ఉంటాడు హీరో మమ్ముట్టి, హీరోయిన్ ఉండదు ఆ కథలో, కామెడీ అనేది ఎక్కడ లేదండి,
ఉమ్. ఉమ్. ఆ.
మొత్తం సీరియస్గానే ఉంటాడండి.
ఉమ్.
ఆ సినిమా మలయాళంలో పెద్దగా ఆడిన ఇది కూడా లేదు. దాన్ని మేము తీసుకుని తెలుగుకి హ్యూమరు అంతా అద్భుతంగా జాయిన్ చేసి దాంట్లో పాత సామాన్లు కొంటామని ఒక క్యారెక్టర్ ఉంటుందండి,
అవునవునవునవును.
అది మహా అద్భుతంగా ఆ కామెడీ అంతా మేము చేసామండి.
ఉమ్.
చాలా అద్భుతంగా తనికెళ్ళ భరణి దానికి వర్క్ చేయడం జరిగిందండి.